అందరూ కూడా దీక్ష కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి ఇంత ఆలస్యం చేస్తుంది, వస్తుందండి మీరేం కంగారు పడకండి అనే విధంగా జగదీష్తో తన భార్య అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రమాదేవి మేడం గారు మీరు డ్యాన్స్ వేయాలి, స్టేజ్ మీదకి రండి. హర్ష గారు మీరు కూడా ఇద్దరు జోడీగా డ్యాన్స్ వేయాలి అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇక రమాదేవి లేచి నిలబడగానే హర్ష కూడా నిలబడతాడు. అదంతా కూడా చూస్తూ ఉంటుంది చంద్రిక. అప్పుడు వెంటనే సాంగ్ పెట్టగానే రమాదేవి హర్ష ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉంటే చంద్రిక చాలా బాధపడిపోతూ ఉంటుంది. నిజంగా నేను ఆయన భార్యగా ఉంటే ఇప్పుడు నేను ఆయనతో డ్యాన్స్ వేసేదాన్ని కదా అని మనసులో చంద్రిక అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే ఇక హర్ష మాత్రం రమాదేవిని చంద్రికలా అనుకుని వెంటనే చంద్రికగా భావించి చంద్రికతో కలిసి స్టెప్పులు వేస్తున్నట్టుగా హర్షకు అనిపిస్తూ ఉంటుంది. ఇక అంతలో డ్యాన్స్ ముగియగానే రమాదేవిని చూసి షాక్ అయిపోతాడు హర్ష. ఇక వెంటనే వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు సైగ చేయగానే అర్థమైందండి, ఆ అమ్మగారిలోనే మీరు నన్ను చూసుకొని డ్యాన్స్ వేశారని నాకు అర్థమవుతుంది అని మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. అంతలో ఇక దీక్ష క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదిగోండి మన హీరోయిన్ వచ్చేస్తుంది, ఇప్పుడు మన హీరోతో స్టెప్లు వేయటానికి సిద్ధంగా ఉంది, త్వరగా రండి స్టేజీ మీదకి దీక్ష గారు అని చిట్టి అనౌన్స్మెంట్ చేయగానే వెంటనే దీక్ష స్టేజీ మీదకి వస్తుంది. కానీ దీక్ష అని అందరూ అనుకుంటారు, ఆ మేలిమి ముసుగులో ఉంది మాత్రం రోజా అని ఎవరికి తెలియదు. అప్పుడు రోజా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నన్నందరూ దీక్షగా భావిస్తున్నారు, కానీ ఇంకొద్ది సేపట్లో ఇక్కడ ఉంది నేనే అన్న విషయం మీకు అర్థమవుతుంది. ప్లాన్ నెంబర్ 5 అదే కదా అని రోజా అనుకుంటూ వెంటనే క్రిందికి దిగుతుంది. ఇక అరుణ్ రోజా ఇద్దరు కూడా స్టెప్పులు వేస్తూ ఉంటారు. నా సామి అన్న పాటకి అలా చేస్తూ ఉంటే అందరు కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఏంటండి మన దీక్షనేనా మన పాపేనా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎంత బాగా డ్యాన్స్ వేస్తుందండి నిజంగా. అందుకే నా కూతురు అన్ని స్టెప్పులు నేర్చుకుంది, ఇప్పుడు నేర్చుకోకపోతే ఇంత బాగా పర్ఫార్మెన్స్ చేసేదా చెప్పండి అనే విధంగా అంటూ ఉంటే, అవునే అల్లుడు మన కూతురు ఎంత బాగా చేస్తున్నారో నిజంగా నేనే నమ్మలేకపోతున్నాను. మన కూతురు ఆ విధంగా చేయడం ఏంటి, ఎంత అద్భుతంగా చేస్తుంది మన కూతురు అనే విధంగా జగదీష్ ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళిద్దరి పాట ముగియగానే ఇక చామంతి మాత్రం కోపంగా అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి అక్కడ ఉంది, నాకు ఎందుకో దీక్ష అమ్మగారిలా కనిపించట్లేదు అని మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని అంటూ దీక్ష వెంటనే ఇక పైకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ని దీక్ష ఎంత నెట్టినా కూడా బయటికి రాదు. ఇక అదే సమయానికి చామంతి అటుగా వెళ్తూ ఉంటుంది. అప్పుడు దీక్ష రూమ్ నుండి చప్పుడు రావడాన్ని విని వెంటనే డోర్ ఓపెన్ చేయగానే, ఏంటి నేను ఎప్పటి నుండి డోర్ కొడుతున్నాను? ఏంటమ్మ గారు ఇందాకే డ్యాన్స్ వేశారు కదా, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారేంటి? ఏంటి నేను డ్యాన్స్ చేయడమా, ఏమంటున్నావు అనే విధంగా అంటూ వెంటనే కోపంగా క్రిందికి దిగుతుంది దీక్ష. అమ్మా ఎంత బాగా చేసావమ్మా, చాలా బాగా డ్యాన్స్ వేసావు, అంత అద్భుతంగా నువ్వు చేస్తావని అనుకోలేదు తల్లి అనే విధంగా జగదీష్ అంటూ ఉంటే, ఏమంటున్నారు నాన్న, అసలు నేను స్టేజీ మీదకే వచ్చి బావతో కలిసి నేను డ్యాన్సే వేయలేదు అనే విధంగా చెప్పగానే, ఏంటమ్మా నువ్వు అంటుంది, ఇందాక నువ్వే కదమ్మా ఎంతో అద్భుతంగా డ్యాన్స్ వేసావు, చేయలేదని అంటున్నావేంటి? లేదు నాన్న, నేను నిజం చెప్తున్నాను, రూమ్లో డ్యాన్స్ వేస్తూ ఉంటే ఎవరో వెనకాల నుండి వచ్చి డోర్ గడిపెట్టేసి వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు చామంతి డోర్ ఓపెన్ చేయటం వల్లే నేను బయటికి వచ్చాను అని అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు అంటుంది, మరి ఇందాక డ్యాన్స్ వేసింది ఎవరు అనే విధంగా అనగానే ఇక రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక చామంతినే అందరూ చూస్తూ ఉంటే నేను కూడా మీతో పాటు ఇక్కడే ఉన్నాను కదమ్మా అని చామంతి అంటూ ఉంటే అప్పుడు వెంటనే రమాదేవి కోపంగా అరుణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రోజా మాత్రం ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే నన్నందరూ గుర్తుపట్టిస్తారు, నేను ఇక్కడి నుండి జంప్ అవ్వాలి అని మనసులో రోజా అనుకుంటూ ఉంటుంది. అరుణ్ అని రమాదేవి గట్టిగా అరవగానే వెంటనే అరుణ్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నీతో పాటు వచ్చి డ్యాన్స్ వేసింది ఎవరు అని అంటూ ఉంటే అల్లుడు గారికి ఏం తెలుసక్క, ఇదంతా కూడా ఆ రోజానే. ఎందుకంటే ఆ ఫ్లైట్లో పనిచేసే ఆ అమ్మాయి నీతోనే నీ కోడలని అనిపించుకుందంటే ఇప్పుడు నా కూతుర్ని ఎలాగైనా పక్కకు పెట్టి అరుణ్ బాబు గారితో డ్యాన్స్ వేయాలని ఇక్కడికి వచ్చింది, తప్పించుకొని వెళ్ళిపోయింది. మేలిమి ముసుగులో వచ్చి వెళ్ళిపోయిన దాన్ని ఎలాగైనా మనం పట్టుకోవాలి అని జగదీష్ అంటూ ఉంటారు. ఇక వెంటనే రంగా, చామంతి, ఇంట్లో డోర్స్ అన్నీ కూడా త్వరగా క్లోజ్ చేయండి, ఇంట్లో ఎవ్వరు కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని రమాదేవి ఆర్డర్ వేయగానే సరే అమ్మగారు అని అంటూ వెంటనే డోర్స్ అన్నీ కూడా ఇక గడిపెట్టేస్తారు. ఇక రోజా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మెయిన్ డోర్ కూడా గడిపెట్టేశారు, వెనుక వైపు నుండి వెళ్దామంటే కూడా అవకాశం లేకుండా డోర్ గడిపెట్టేశారు కదా, ఇప్పుడు నేను ఇక్కడ నుండి ఎలా తప్పించుకోవాలి అని మనసులో రోజా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే చామంతి అలాగే రంగా మీరందరూ కూడా రూమ్ అంతా కూడా వెతకండి, అంగుళం అంగుళం ఏ రూమ్లోనైనా రోజా కనిపిస్తే నా వద్దకు తీసుకొని రండి తక్షణమే.
నాకు ఇదంతా కూడా ఒక గంటలో అయిపోవాలి. సరే అమ్మగారు అని అంటూ ఇక రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడు వెంటనే నేను కూడా వెళ్ళనా అమ్మా అని ప్రేమ అంటూ ఉంటే, మన వాళ్ళు ఇక్కడే ఉండాలి, నా కళ్ళ ఎదుటే. మిగతా ఎవరో రోజా అనే అమ్మాయి వచ్చిందా లేదంటే ఇంకెవరైనా వచ్చారా అనేది ఇంకొద్దిసేపట్లో తెలుస్తుంది. ఖచ్చితంగా నా గెస్ నిజమైతే అక్క ఆ రోజానే వచ్చింది. 100కి 100% నిజంగానే రోజా వచ్చి డ్యాన్స్ వేస్తే మీ అందరి కళ్ళ ముందే దాని ప్రాణాలు తీయటం ఖాయం అనే విధంగా అనగానే ఇక అరుణ్ చాలా కంగారు పడిపోతూ ప్రేమ్ వైపు చూస్తూ ఉంటాడు. ఎరా ఏదో ఒకటి చేయరా, లేదంటే రోజా దొరికిపోతుంది, మా అమ్మ చేతిలో చేస్తుంది. అన్నయ్య నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. నేను ముందు నుండే చెప్పాను వద్దన్నయ్య, అందరి ముందు పర్ఫార్మెన్స్ చేయటం మొదటికే మోసం వస్తుందని. విన్నారా? ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో, ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ ఉంటాడు. ఇక అందరు కూడా వెతుకుతూ ఉంటారు. అదే సమయానికి ప్రేమ్ రూమ్లోకి కూడా రంగా వెళ్ళగానే అయ్యో చామంతి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ రూమ్లో మా అక్క ఉంది కదా, మా అక్కను చూస్తే ఖచ్చితంగా రమాదేవి అమ్మగారు చంపేస్తారు. నేను ఎలాగైనా ఆపాలి, ఏం చెయ్యాలి, మా అక్కని చూడకుండా ఎలా ఆపాలి అని అనుకుంటూ చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రంగా మాత్రం రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటాడు చిన్నబ్బాయి రూమ్లో. ఇక అప్పుడే రోజా ఏం చేయాలో అర్థం కాక వాష్రూమ్లోకి వెళ్ళి దాక్కుంటుంది. దేవుడా నన్ను ఇక్కడ ఎవ్వరు చూడకూడదు అని చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే వాష్రూమ్లోకి రంగా వెళ్ళి రోజాను చూడబోతూ ఉన్న సమయంలో చామంతి వెంటనే రంగా అని పిలవగానే వెంటనే ఏమైంది ఏమైంది అని విధంగా అంటూ బయటికి వస్తూ ఉంటే, ఇదిగో ఈ కిటికీ తీసిందంటే ఇందులో నుండి తనెవరో వెళ్ళిపోవచ్చేమో, ఈ విషయం వెంటనే అమ్మగారికి చెప్దాం పద అనే విధంగా అంటూ వెంటనే క్రిందికి వెళ్తూ ఉంటారు. ఇక రోజా ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మగారు అమ్మగారు. ఏంటి ఆ రోజా ఎక్కడ? ఆల్రెడీ వెళ్ళిపోయింది అమ్మగారు అనే విధంగా చెప్పగానే, ఏంటి వెళ్ళిపోయిందా? మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ రోజా ఇంకో గంటలో నా ముందు ఉండాలి అనే విధంగా ఆర్డర్ వేయగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి రోజా వచ్చాక రోజాకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.